దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మనతో ఈ దినమున ఒక వాగ్దానం చేస్తున్నాడండి. మన స్థితి ఇప్పుడు కొద్దిగా ఉండొచ్చు, పడిపోయి ఉండొచ్చు, బలహీనపడి ఉండొచ్చు, దిగజారిపోయి ఉండొచ్చు. అయితే దేవుడు మనలను ఉన్నత స్థలముల మీద నిలబెట్టబోతున్నాడు, ఉన్నత స్థలముల మీద నడిపించబోతున్నాడండి. ఆ మాటలే ఆయన యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి మనతో మాట్లాడుతున్నారు. హబక్కూకు రాసినటువంటి పుస్తకము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చివరి లైన్ మనం చూసినట్లయితే, ఆ ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హబక్కూకు అనే ప్రవక్త మాట్లాడుతూ ఆ దేవునిని గురించినటువంటి మాటలు విశ్వాసముతో పలుకుతున్నాడు. తన జీవితంలో దేవుడు ఏమేమి చేయబోతున్నాడో, ఎలాగో ఆయనని ఉన్నతమైనటువంటి స్థలములో నడవ చేయబోతున్నారో తెలియచేస్తున్నాడండి. ఏమంటున్నాడు? ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈనాడు దేవుడు మనతో ఈ మాటలే సెలవిస్తూ ఉన్నారండి. దేవుడు మనలను ఉన్నతమైనటువంటి స్థలముల మీద నడవ చేయబోతున్నాడండి. మీరు ఈ మునుపెన్నడు చూడనటువంటి, మీ జీవితంలో ఎన్నడూ ఎరుగునటువంటి ఒక క్రొత్తదైనటువంటి, నూతనమైనటువంటి, ఎత్తైనటువంటి, ఉన్నతమైనటువంటి స్థలముల మీద దేవుడు మిమ్మల్ని ఎక్కించబోతున్నాడు. ఉన్నతమైనటువంటి స్థలముల మీద దేవుడు మిమ్మల్ని నడవ చేయబోతున్నాడండి. విశ్వాసం ఉంచండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, శ్రద్ధాభక్తులు కలిగి, ఆయన యందు భయము కలిగి ఆయన త్రోవల్లో మీరు నడవగలిగితే చాలండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి మీరు ఆయన త్రోవల్లో ఉంటే దేవుడు మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థలముల మీద నడవ చేస్తాడండి. మన స్థితి ఇలా దిగజారిపోవటానికి, మనము ఇలా కొద్దిగానే ఉండటానికి, మనము కొరతలు, లేములు, నష్టాలు, కష్టాలు, శ్రమలు అనుభవించటానికి కారణం ఏంటంటే మనమేనండి. మన క్రియలు, మన ప్రవర్తన, మన మాటలు, మన యొక్క జీవన విధానం వలనే మన జీవితాలు అభివృద్ధి చెందకుండా ఆటంకంగా మార్చబడుతున్నాయి. మనము సరి అయినటువంటి జీవితం మనం జీవిస్తే, భక్తిలో సరి అయిన జీవితం జీవించాలి. చర్చికి వెళ్ళిన ప్రతి ఒక్కరు భక్తుడు కాదు, బైబిల్ తీసుకున్న ప్రతి ఒక్కరు పరిశుద్ధులు కాదండి.
దేవుని యొక్క లేఖనాలను బాగా ఎరిగి, దేవుని యొక్క లేఖనాలను గ్రహించి, దేవుని యొక్క లేఖనాలను హృదయంలో ముద్రించుకొని, దేవుని యొక్క వాక్య ప్రకారం ఏ మనుష్యుడైతే జీవిస్తాడో, దేవుని యొక్క మాట చొప్పున, ఆజ్ఞ చొప్పున తన జీవితాన్ని ఏ మనుష్యుడైతే కట్టుకుంటాడో ఆ మనుష్యుడే పరిశుద్ధుడు, దేవునికి ఇష్టడు. అలాంటి వ్యక్తులను దేవుడు ఉన్నతమైనటువంటి స్థలముల మీద నడిపిస్తాడండి. నువ్వు కుటుంబంలో పుట్టడం పేదరికంలో పుట్టొచ్చు, దారిద్ర్యంలో పుట్టొచ్చు, అట్టడుగు స్థాయిలో నువ్వు పుట్టొచ్చు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మాత్రం, దేవుని త్రోవలను అనుసరిస్తే మాత్రం దేవుడు నిన్ను ఉన్నతమైనటువంటి స్థలములలో నడిపించబోతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఉన్నతమైన స్థలములు అధిరోహించి ఆనందించి సంతోషించి మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబాలు దీవెనకరంగా మార్చబడండి. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.